హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మేము మా అక్క వాళ్ళ అత్తగారింటికి వెళ్తున్నాం అనమాట. ఊరు వచ్చేసి ముకుందాపురం, ఇది సూర్యాపేట డిస్టిక్. ఈ కెనాల్ వచ్చేసి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ అనమాట.
లోపాలు వచ్చే ఛాన్స్.
వితౌట్ ఇంటిమేషన్తో వెళ్తున్నాం అనమాట. వస్తున్నామని చెప్పలేదు.
చూడండి, ఇంట్లో ఎవరు లేక బయట కూర్చోవాల్సి వచ్చింది.
ఇది పెట్టు
ఇంటికి తాళం వేసి ఉంది, తాతయ్య ఎడిపోయారు.
పెట్టు స్టేటస్లో పెట్టు. ఇంటి వాళ్ళు వస్తే ఇంటికి తాళం వేసిర్రు, ఇంట్లోకి రానియకుండా పెట్టు.
నిలబడు.
ఫోన్ కలవదు, ఎత్తలేదు.
హాయ్ గాయ్స్, చూడండి.
ఇవన్నీ ఫోన్ నాకు ఛార్జింగ్ లేదు, ఛార్జీలు తెచ్చిన ఓకే.
పట్టుకోమయ్యా, నాకు ఫోన్ కావాలంతే. హలో ఫ్రెండ్స్, వెనకాల కొట్టుకుంటున్నారు మామ కోడలు. చూడండి ఒకసారి ఎలా తిట్టుకుంటున్నారు. కొట్టుకోకుండానే కొట్టుకుంటున్నా అని చెప్తున్నావు జత నువ్వు. ఎలా తిట్టుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు చూడండి, బావ బామర్దులు ఎలా ఆడుకుంటున్నారు.
మేము వెళ్ళేసరికి అత్తమ్మ మామయ్య ఇంట్లో లేరనమాట. సండే కదా, చర్చ్కి వెళ్ళారు. సో వెళ్ళేసరికి ఇంటికి బయట గేట్కి లాక్ వేసి ఉంది. సో వాళ్ళు వచ్చేంత వరకు బయట అరుగు మీద కూర్చోవాల్సి వచ్చిందనమాట. ఈలోపు మా బావ వెళ్ళి మా అత్తమ్మ మామయ్యని పిలుచుకొని వచ్చారు. సో మా మామయ్య షైనికి కొత్త పాత అని అదేం ఉండదండి. ఆకలేసిందంటే ఎవరి దగ్గరైనా తింటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను కడుపు నింపుకోవడమే చూసుకుంటుందన్నమాట. చాలా అల్లరి పిల్ల, ఒక దగ్గర కుదురుగా ఉండదు. వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. సో ఈలోపు టైం వేస్ట్ చేయకుండా మా అక్క కుక్కర్లో రైస్ పెట్టేసింది. అంటే మార్నింగే మా అత్తమ్మ మటన్ కర్రీ వండి చర్చికి వెళ్ళిందనమాట. సో కర్రీ ఉంది కదా అని చెప్పేసి మా అక్క రైస్ వండేసింది. అందరం బాగా ఆకలి మీద ఉండం కాబట్టి వేడి వేడి అన్నంలోకి గోంగూర మటన్ కర్రీ వేసుకొని ఒక పట్టు పట్టామండి. ఏదేమైనా కానీ గోంగూర మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. అందరికీ మటన్ కర్రీ సరిపోదు కదా, సో అందుకని అందరం కొద్ది కొద్దిగా వేసుకొని తర్వాతకి వేడి వేడి అన్నంలోకి మామిడికాయ చట్నీ వేసుకొని తిన్నామన్నమాట.
కాదా ఇప్పుడేగా తాత కూడా తీసుకున్నా.
మామిడికాయలు తెంపడానికి రెడీ అవుతున్నాను అనమాట. సో చూడండి మామిడికాయలు ఎలా తెంపుతున్నారు.
మ్యాంగోస్ అంటే మ్యాంగోస్
మీద పడగాల.
ఓకే, ఏదకా ఎంత మంచిదే పని కింద పడేసిన.
ఇందాక నాకు కొంచెం ఉంటాయి కుట్టే.
షైనీ.
మిషన్ రావాలి మరి.
ఇందాక
ఇదండి ఫస్ట్.
ఓకేనా? ఇంకా ఇట్లే
ఓయ్ రేకొస్తు నేను.
ఇంకా
ఎవరికాడికి పోకుండా వదిలే. అరే అన్నయ్య సాక్స్ వేసుకుంటూ
అవ్వా,
ఆడు ఇంకో ఇల్లు పడ్డ చూడు.
తలా ఒకరి చేతుల ఫోన్లు.
తాత వెళ్ళొద్దేరా.
నా పని, నా పని అది.
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్లకు మీకు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share. Thanks for watching.